ట్రంప్పై కాల్పుల ఘటన అమెరికాలో తీవ్ర కలకలం రేపింది. నవంబరులో జరగనున్న అధ్యక్ష పదవి ఎన్నికల్లో కాల్పుల ఘటన ప్రభావం ఏ మేరకు ఉంటుందన్న చర్చ అప్పుడే మొదలైంది. కాల్పుల ఘటనతో ట్రంప్కు సానుభూతి పెరిగిందన్న ప్రచారం జోరుగా సాగుతుంది. కాగా అమెరికా ప్రజల్లో ట్రంప్నకు తాజాగా ఎనిమిది శాతం మద్దతు పెరిగినట్లు ఒక నివేదిక స్పష్టం చేసింది. కాల్పుల ఘటన సమయంలో trump చూపిన ధైర్యం అమెరికా సమాజాన్ని బాగా ఆకట్టుకుంది. దీంతో ట్రంప్పై నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు.
ఈ ఏడాది నవంబర్లో అమెరికా అధ్యక్ష పదవికి ఎన్నికలు జరగనున్నాయి. అమెరికా ఎన్నికలంటే ప్రపంచమంతా ఆసక్తే. దీనికి కారణం అమెరికా అగ్రరాజ్యం కావడమే. ఒకప్పుడు అమెరికా ప్రపంచ రాజకీయాలను శాసించింది. ఇందులో అతిశయోక్తి ఏమాత్రం లేదు. అయితే కాలక్రమంలో ప్రపంచ దేశాలపై అమెరికా పెత్తనం తగ్గింది. అమెరికా ఆధిపత్యాన్ని రష్యా, చైనాలు తరచూ సవాల్ చేయడం మొదలుపెట్టాయి. అంతర్జాతీయ వాణిజ్య రంగంలో అయితే అమెరికా, చైనా మధ్య ప్రతినిత్యం యుద్ధమే జరుగుతోంది. అయినప్పటికీ అమెరికాను ఇప్పటికీ అగ్రరాజ్యంగానే ప్రపంచ దేశాలు పరిగణిస్తుంటాయి. ఇదిలా ఉంటే పెన్సిల్వేనియాలో ఎన్నికల ప్రచారం సందర్భంగా మాజీ అధ్యక్షుడు, రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్పై జరిగిన కాల్పుల ఘటన అమెరికాలో తీవ్ర కలకలం సృష్టించింది. దీంతో ఈ ఘటన అధ్యక్ష పదవి ఎన్నికలపై ఎటువంటి ప్రభావం చూపుతుందన్న చర్చ తెరమీదకొచ్చింది. ఈ సందర్భంగా భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటివరకు అందిన సమాచారాన్ని విశ్లేషిస్తే డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి జో బైడెన్తో పోలిస్తే రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి donald trump ముందంజలో ఉన్నారు. కొన్ని రోజుల కిందట అధ్యక్ష పదవి బరిలో నిలిచిన అభ్యర్థులు ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్, మాజీ అధ్యక్షుడు donald trump మధ్య ప్రత్యక్ష చర్చ నడిచింది. అమెరికాలో అధ్యక్ష పదవికి పోటీ చేసే అభ్యర్థులిద్దరూ ముఖాముఖి చర్చలో పాల్గొనడం సర్వసాధారణం. ఎన్నికలకు ముందు జరిగే ఈ లైవ్ డిబేట్ను దేశ ప్రజలందరూ ఆసక్తిగా గమనిస్తారు. అమెరికా సమాజాన్ని ప్రభావితం చేసే అనేక అంశాలు ఈ చర్చలో ప్రస్తావనకొచ్చాయి. ప్రధానంగా దేశ ఆర్థిక వ్యవస్థ, పరిశ్రమల మూసివేత, నిరుద్యోగం, ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడం, విదేశాంగ విధానం వంటి కీలక అంశాల చుట్టూ ఈ చర్చ నడిచింది. అమెరికా పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో ఇదొక సంప్రదాయం. ఇటీవల జరిగిన ప్రత్యక్ష చర్చకు ఒక ప్రత్యేకత ఉంది. రెండు వేల ఇరవై అధ్యక్ష ఎన్నికల తర్వాత జో బైడెన్, donald trump ముఖాముఖి తలపడ్డం ఇదే తొలిసారి. ఈ ప్రత్యక్ష చర్చలో అనేక అంశాలపై donald trump చెలరేగిపోయారు.
అయితే జో బైడెన్ పేలవమైన ప్రదర్శనకే పరిమితమయ్యారు. మొత్తం మీద లైవ్ డిబేట్లో మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్నకు మంచి మార్కులు పడ్డాయి. ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్కు పాస్ మార్కులు కూడా పడలేదు. దీంతో అధ్యక్ష పదవి ఎన్నికల్లో trump దూసుకుపోతున్నారు. జో బైడెన్ మాత్రం బాగా వెనుకపడ్డారు. ఒక దశలో బైడెన్ అభ్యర్థిత్వాన్ని మార్చేయాలన్న డిమాండ్ సొంత పార్టీ నుంచే వచ్చింది. ఈ నేపథ్యంలో గెలుపు తమదేనన్న ధీమా trump శిబిరంలో నెలకొంది. ఇదిలా ఉంటే డొనాల్డ్ ట్రంప్నకు మరో కోణం ఉంది. అమెరికా రాజకీయాల్లో donald trump అంతటి వివాదాస్పద నాయకుడు మరొకరు లేరు. ఇది జగమెరిగిన సత్యం. రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఆరో తేదీన పార్లమెంట్ భవనంపై donald trump అనుచరులు దాడి చేశారు. సాక్షాత్తు పార్లమెంట్పై దాడి సంఘటన యావత్ అమెరికా సమాజాన్ని నివ్వెరపరిచింది. అమెరికా ప్రజలు చాలా కాలం పాటు ఈ షాక్ నుంచి తేరుకోలేకపోయారు. పార్లమెంట్ భవనంపై దాడి సంఘటన donald trump రాజకీయ జీవితానికి మచ్చలా మారింది. ఈ సంఘటనకు సంబంధించి డొనాల్డ్ ట్రంప్పై క్రిమినల్ చర్యలు తీసుకోవాలంటూ కాంగ్రెస్ విచారణ కమిటీ సిఫారసు చేసింది. పార్లమెంట్ భవనంపై దాడికి తన మద్దతుదారులను trump రెచ్చగొట్టారని విచారణ కమిటీ తేల్చి చెప్పింది. అమెరికా చరిత్రలో ఇదొక అనూహ్య పరిణామం.
Take a look at what happened. Take a look at what happened.
ఇదొక్కటే కాదు, అమెరికా చరిత్రలో రెండుసార్లు అభిశంసనకు గురైన ఏకైక అధ్యక్షుడు కూడా donald trump మహాశయుడే. ఇంతటి ఘన చరిత్రను trump మూటగట్టుకున్నారు. ఇదొక్కటే కాదు, తన ఆస్తుల లెక్కలను తప్పుగా చూపించారన్న అభియోగాలు ఆయనపై నమోదయ్యాయి. ఈ అభియోగాలపై కొంతకాలం కిందట విచారణ పూర్తి చేసింది న్యాయస్థానం. అంతిమంగా ట్రంప్పై నమోదైన అభియోగాల్లో వాస్తవాలున్నాయని న్యాయస్థానం పేర్కొంది. దీని ఫలితంగా ఇటీవల డొనాల్డ్ ట్రంప్నకు భారీ జరిమానా విధించింది.
అయితే ఇదంతా ప్రత్యర్థుల కుట్ర అంటారు donald trump. కింది కోర్టు ఇచ్చిన తీర్పుపై ఉన్నత న్యాయస్థానానికి అప్పీలుకెళ్లారు trump మహాశయుడు. అంతేకాదు, ఈ ఏడాది మార్చిలో ఆయన మరో వివాదంలో చిక్కుకున్నారు. అయితే ఇది చిన్నా చితకా వివాదం కాదు, అమెరికా సమాజంలో దుమారం రేపిన వివాదం. అమెరికా అధ్యక్షుడిగా మరోసారి తాను ఎన్నిక కాకపోతే రక్తపాతం జరుగుతుందని trump మహాశయుడు హెచ్చరించారు. trump చేసిన ఈ దుందుడుకు వ్యాఖ్య అమెరికా సమాజంలో దుమారం రేపింది. donald trump వ్యాఖ్యపై ప్రజాస్వామ్యవాదులు తీవ్రంగా మండిపడ్డారు. తనను గెలిపించాలంటూ అమెరికా ఓటర్లపై trump ఒత్తిడి తీసుకొస్తున్నారంటూ మండిపడ్డారు. లైవ్ డిబేట్లో జో బైడెన్ను donald trump ఎంతగా వెనక్కి నెట్టినా trump వంటి వివాదాస్పద నాయకుడికి ఈసారి అమెరికా ఓటర్లు జై కొడతారా అనే అనుమానాలు అనేక వర్గాల నుంచి వినిపించాయి. trump ఎప్పుడు ఏం మాట్లాడతారో ఆయనకే తెలియదు. ఈ విషయం అమెరికా ఓటర్లకు తెలియంది కాదు. ఇదిలా ఉంటే కాల్పుల ఘటన తరువాత డొనాల్డ్ ట్రంప్కు అనుకూలంగా అమెరికా ప్రజాభిప్రాయం ప్రోధి అయినట్లు సమాచారం అందుతోంది. కాల్పుల ఘటన తరువాత trump విజయావకాశాలు బాగా పెరిగినట్లు పోల్స్టర్ తాజా నివేదిక వెల్లడించింది. థామస్ క్రూక్స్ కాల్పులు జరిపిన తర్వాత ట్రంప్నకు ప్రజల్లో మద్దతు ఎనిమిది శాతం పెరిగినట్లు పోల్స్టర్ తాజా నివేదిక కథనం. ఒక మాటలో చెప్పాలంటే నవంబర్ ఎన్నికల్లో trump గెలవడానికి డెబ్బై శాతం అవకాశాలున్నట్లు పోల్స్టర్ తాజా నివేదిక అంచనా వేసింది. అంతేకాదు, ప్రచారాన్ని మరింత పెద్ద ఎత్తున తీసుకువెళ్లడానికి డొనాల్డ్ ట్రంప్నకు విరాళాలు కూడా భారీగా అందుతున్నట్లు సమాచారం. కాగా కాల్పులు జరిపినప్పుడు donald trump చూపిన ధైర్యం కూడా సగటు అమెరికన్లను విశేషంగా ఆకట్టుకుంది. తనపైకి బుల్లెట్లు దూసుకొచ్చినప్పటికీ trump ఏమాత్రం భయపడలేదు. కింద నుంచి పైకి లేచి ఫైట్ ఫైట్ అంటూ ర్యాలీకొచ్చిన తన మద్దతుదారులనుద్దేశించి గట్టిగా నినాదాలు చేశారు. trump చూపిన ఈ తెగువ అమెరికా సమాజాన్ని విపరీతంగా ఆకట్టుకుంది. దీంతో సోషల్ మీడియాలో ట్రంప్పై అమెరికా యువతరం ప్రశంసల వర్షం కురిపిస్తోంది. అయితే అధ్యక్ష పదవికి ఎన్నికలు జరగడానికి ఇంకా మూడు నెలల సమయం ఉంది. ఈ మూడు నెలల పాటు ట్రంప్పై కాల్పుల ఘటన సస్టైన్ అవుతుందా అనే అనుమానాలు తలెత్తుతున్నాయి. ఏది ఏమైనా ఇప్పటికైతే donald trump విజయ అవకాశాలు మెరుగుపడినట్లే అంటున్నారు అమెరికా పొలిటికల్ పండితులు. జో బైడెన్కు బదులుగా డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా మరో నేత బరిలోకి దిగితే trump గెలుపు అంత ఈజీ కాదంటున్నారు అంతర్జాతీయ విశ్లేషకులు. ఇదిలా ఉంటే నవంబర్ నాటికి అమెరికా ఓటర్ల మైండ్ సెట్ ఎలా ఉంటుందో ఇప్పటికిప్పుడు అంచనా వేయలేమంటున్నారు రాజకీయ విశ్లేషకులు.